VS99 news కి స్వాగతం. గెలుపే లక్ష్యంగా ప్రచారంలోకి దూసుకు వెళుతున్న కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం ఉప్పల్ నియోజకవర్గంలోని నాచారం డివిజన్లోని డివిజన్ అధ్యక్షులు బండారి శ్రీకాంత్ గౌడ్ ఆధ్వర్యంలో ఇంటింటా ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలుపు కొరకు ప్రచారాన్ని డోర్ టు డోర్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఈ డోర్ టు డోర్ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీకి విశేషమైన స్పందన లభిస్తోందన్నారు. రాష్ట్రంలోని ఎలాగైతే కాంగ్రెస్ 6 గ్యారంటీలు అమలవుతున్నాయో ప్రజలకు వివరిస్తూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని కోరుతున్నామని అన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్లోని కాంగ్రెస్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి భారీ మెజారిటీతో గెలవబోతున్నారంటూ, అలాగే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి 14 సీట్లు రాబోతున్నాయి, కేంద్రంలో 350 సీట్లు రాబోతున్నాయి. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందని ధీమా వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, నాయకత్వం, పరమేశ్వర నాయకత్వం. జై సాయిబాబా.
ఈరోజు మా నాచారం 6 డివిజన్లో మా అభ్యర్థి శ్రీ పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారి గెలిపే లక్ష్యంగా, అదేవిధంగా మా ఉప్పల్ కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ అయినటువంటి మా మందముల పరమేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు గత 15 రోజుల నుంచి డోర్ టు డోర్ క్యాంపెయిన్ అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యూఐ నాయకులు, ఇంకా ఇతరుల సిపిఎం పార్టీ నుంచి మాకు మద్దతు అనేది తెలపడం జరుగుతుంది. ఇవాళ మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. గెలిపే మా లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీని ఎంతో ఆదరించి మేము ఇచ్చే 6 గ్యారంటీలు ప్రతి పేదవాడికి, మధ్యతరగతి వాడికి చేరడం అనేది మాకు చాలా చాలా సంతోషకరం. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి ఏని ప్రభుత్వం వచ్చిన 4 నెలల్లో ఈ ఇచ్చిన 6 గ్యారెంటీలు అసలు అమలవుతావా అమలు కావా అని చెప్పి చాలామందికి ఉండేది. కానీ మా ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి అన్న గారు వచ్చిన 4 నెలలకే ప్రవేశపెట్టిన ఏవైతే 6 పథకాలు ఉన్నాయో, అది ఫ్రీ బస్సే కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, 500కి సిలిండరే కావచ్చు, ఇవన్నీ అమలు పట్ల ప్రతి పేదవాడు, మధ్యతరగతి వాడు ఎంతో సంతోషకరంగా ఉండు. మేము ఎక్కడికి వెళ్ళినా, ఒక పేదవాడలు వెళ్ళినా కూడా ఇలా మహిళలు ఇక్కడ రాష్ట్రంలో ఎక్కడికైనా ఫ్రీ బస్సుగా వెళ్ళి తీరడం అనేది జరుగుతుంది. కావున రాష్ట్రంలో ఏ విధంగా అయితే మాకు విజయాన్ని సాధించారో అదేవిధంగా రేపు కేంద్రంలో కూడా ఖచ్చితంగా మేము మా కాంగ్రెస్ ప్రభుత్వంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా మల్కాజిగిరి గడ్డ మీద మరొకసారి మా కాంగ్రెస్ జెండా ఎగురుతుంది. ఈ సందర్భంగా తెలుసు, ఇదే మా కష్టపడి మా రేవంత్ అన్నకు మేము మా ఉప్పల్ కాన్స్టిట్యున్సీ నుంచి బహుమతి ఇస్తామని చెప్పి కోరుకుంటున్నాను.